Swarnandhra Pradesh Viksit Bharat two zero four seven ఈరోజు మంది one point eight eight billion, two point four billion trillion U S dollars మన గోల్. జిఎస్డిపి మూడు వేల నూట నలభై ఎనిమిది డాలర్స్, నలభై రెండు వేల డాలర్లు కావాలని, లాస్ట్ ఇయర్ పన్నెండు పాయింట్ సున్నా రెండు ఆవరేజ్న సిఏజిఆర్ పదహైదు సాధించాలని. మనకు అబండెంట్ నేచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, జాగ్రఫిక్ అడ్వాంటేజ్ ఉంది, సీ కోస్ట్ అడ్వాంటేజ్ ఉంది, స్ట్రాంగ్ డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉంది, బ్యాలెన్స్ రీజనల్ డెవలప్మెంట్ పొటెన్షియల్ ఉంది, టెక్నాలజీ అడ్వాంటేజ్ తెలుగు వాళ్ళు అందిపుచ్చుకున్నారు, ఇన్స్టిట్యూషన్ రెడీనెస్, గవర్నెన్స్ డెప్త్ ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఐదు సంవత్సరాలు రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. విభజన, దానివల్ల స్ట్రక్చరల్ ఇంబ్యాలెన్స్ వచ్చాయి. హైదరాబాద్లో మొత్తం సర్వీస్ సెక్టర్ అంతా వెళ్ళింది. ఈరోజు Hyderabad service sector sixty seven percent contribute చేస్తుంది. అదే సమయంలో ఇక్కడికి వచ్చే కొందికి మనకు నలభై ఐదు నలభై నాలుగు పర్సెంట్లో ఉన్నాం సర్వీస్ సెక్టర్. అక్కడ అగ్రికల్చర్ పద్నాలుగు పర్సెంట్ తగ్గింది, మన దగ్గర ముప్పై ఐదు పర్సెంట్ ఉంది. దీనివల్ల నష్టం ఒకసారి చూస్తే మొత్తం మనకొచ్చే ఆదాయం జిఎస్టిపిలో అక్కడ నైన్ పాయింట్ త్రీ పర్సెంట్ వస్తే మనకు సిక్స్ పాయింట్ ఒకటో రెండు పర్సెంట్ వస్తుంది. Three percent three point three percent difference ఉంది. అయితే మనం కుంగిపోలేదు, మనం రిఫార్మ్ తీసుకొచ్చి ఎక్కడికక్కడ ముందుకు పోయాం. ఐదు సంవత్సరాల్లో థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనం పెంచుకోగలిగాం. ఆ స్పీడ్లో కానీ పెరుగుంటే ఈరోజు ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి అదనంగా వచ్చేది. దగ్గర దగ్గర రాష్ట్రానికి ఆదాయం అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలు అదనంగా వచ్చేది. ఈ రెండు వస్తే ఇప్పుడు మనం ఈజీగా సూపర్ సిక్స్ కానీ అన్నీ ఇచ్చేవాళ్ళం. కానీ అది ఆ ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం వల్ల మనం మళ్ళీ ఇబ్బంది పడ్డాం. ఈ రెండు ఇబ్బందుల వల్ల సమస్యలు వచ్చాయి. కానీ మనకి ఇన్హెరెంట్ స్ట్రెంగ్స్ ఉన్నాయి, అన్నీ పూల్ చేసుకుంటాం, ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.